మరియు అదేవిధంగా చాలా సుపరిచితం అనిపించిన ప్రపంచం ఇప్పుడు గుర్తించబడదు. దేవుడు చెప్తున్నాడు, నేను మారలేదు అని. ఇప్పుడు అస్పష్టమైన జ్ఞాపకంగా ఉన్న మీరు ప్రేమించిన జీవితం గురించి మీరు విలపిస్తున్నారు. సమయం మీరు నిర్వహించగలిగే దానికంటే వేగంగా కదులుతున్నట్టు కనిపిస్తుంది. మీరు జీవించడం నుండి కేవలం జీవించే స్థాయికి చేరుకున్నారు. ఒకప్పుడు ఖచ్చితంగా ఉన్నది ఇప్పుడు అనిశ్చితంగా ఉన్నది. దేవుడు చెప్తున్నాడు, నన్ను నమ్ముము. మీరు విడిపోతున్నట్టు కనిపించే ప్రపంచాన్ని చూస్తున్నారు. పునాదులు కదిలిపోయాయి, సంస్థలు విచ్ఛిన్నమయ్యాయి, దేశాలు దెబ్బతిన్నాయి, ప్రజలు చెదిరిపోయారు. కాని దేవుడు మెల్లని స్వరంతో చెప్తున్నాడు, భయపడకు అని. మీరు ఒకప్పుడు మీ చేతుల్లో పట్టుకున్నది ఇప్పుడు అందుబాటులో లేదని మీరు దుఃఖిస్తున్నారు. ఒకప్పుడు ఏమిటి అనేవి నాకు ఎందుకు అయ్యాయి. నేను ఈరోజు చూస్తానని ఎప్పుడూ అనుకోలేదు అనుకున్నది ఇప్పుడు జరిగిపోతున్నది. ఆ ఒక్కరోజు ఎప్పటికీ రాకపోవచ్చు మరియు రాబోయేది మిమ్మల్ని ఖచ్చితంగా విడిచిపెట్టనున్నది. దేవుడు చెప్తున్నాడు, నేను ఎల్లప్పుడూ మీతో ఉంటాను. మీరు కష్టపడి పనిచేయడం, కఠినమైన నిర్ణయాలు, ఒత్తిడితో కూడిన పరిస్థితులు మరియు మీ నియంత్రణలో లేనటువంటి పరిస్థితులతో నిండిన జీవితంలోని హెచ్చుతగ్గులను చూస్తున్నారు. మీరు వివాహం, కుటుంబం, మీ ఆరోగ్యం, మీ ఉద్యోగం యొక్క హెచ్చుతగ్గులను నిర్వహిస్తూ పగలు మరియు రాత్రి గడుపుతున్నారు. ఈ మధ్యలో మిమ్మల్ని కోల్పోయారని తెలుసుకుని ఆందోళన చెందుతున్నారు. అయితే దేవుడు చెప్తున్నాడు, నన్ను మీ బలంగా ఉండనివ్వండి అని. మీ చుట్టూ సమస్యలు ఏర్పడినప్పటికీ, మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా ప్రబలంగా ఉన్నప్పటికీ మీరు కేంద్రంగా మరియు నమ్మకంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. మరియు అనిశ్చితి మధ్య కూడా దేవునికి మీ జీవితానికి ఒక ప్రణాళిక మరియు ఉద్దేశం ఉందని నమ్ముతున్నారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. ప్రపంచం కొంచెం తెలిసినట్టుగా అనిపిస్తుంది మరియు దేవుడు చెప్తున్నాడు, కొనసాగించు అని. కనుక మనం ఎలా ముందుకు సాగుతాం? చర్చికి వెళ్లడం అనేది గొప్ప ఆరంభం. సమస్యాత్మకమైన ప్రపంచంలో చాలాసార్లు ప్రజలు తమ సమస్యల్లో ఇరుక్కుపోయి చర్చికి దూరంగా ఉంటారు. My friend, ఇది చాలా పెద్ద తప్పు. దేవుడు చర్చిలు లైట్ హౌస్లా, ఆశ్రయంలా ఉండాలనుకుంటాడు. తుఫాను మేఘాలు ప్రపంచంలో కమ్ముకుంటూ ఉండగా గందరగోళమైన ప్రపంచంలో ధైర్యంగా జీవించడానికి చర్చితో సంబంధాలు ఉండడమే మరొక మార్గం. దాని గురించి మాట్లాడుకుందాం. పర్సనల్గా మనకుండే లాభాలను గురించి, అలాగే మన కల్చర్కి క్రైస్తవులు తమ స్థానిక సంఘాల పట్ల నమ్మదగిన వారిగా ఉన్నప్పుడు.
జీవిత మలుపు కార్యక్రమంలో డాక్టర్ డేవిడ్ జెర్మియా కాలానికి అతీతమైన బోధనను చూస్తున్నారు. ఇప్పుడు సంబంధంలో ఉండండి అనే సందేశాన్ని డాక్టర్ జెర్మియా ఇవ్వబోతున్నారు.
సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఒకటి పరిణామాల అనంతరం ప్రజలు పెద్ద కమ్యూనిటీ కొరకు చూశారు. తర్వాత జరిగిన వరుస క్రైసిస్ల్లోనూ అదే విషయం జరిగింది. నైన్ లెవెన్ తర్వాత సండే రోజున ఇక్కడున్న మా పెద్ద శాంక్చురీలో ఆరాధనా సర్వీసెస్లో భాగం కావాలనుకున్న ప్రజలందరూ రాలేకపోయారు. కొన్ని వారాల తర్వాత రికార్డ్ అటెండెన్స్ వచ్చింది. అయితే అప్పుడు జరిగిందంతా సెటిల్ అవుతుంది అన్న ఆలోచన రాగానే మనం తిరిగి మన మామూలు ధోరణిలా చర్చికి రావడం మానేశారు. థియలాజియన్ లెనార్డ్ స్వీట్ ఇలా రాశారు, ఏమనంటే ప్రతి ఒక్కరూ ఎన్నో స్థాయిల్లో జీవిస్తారు. ఆరోగ్యంగా పూర్ణంగా ఉండడానికి వేర్వేరు రకాల ప్రజలతో మనకు అనేక స్థాయిల్లో సంబంధాలు ఉండాలి అని. ఉంటే వెస్టర్న్ కల్చర్లోని ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్ తగ్గిపోవడంతో ఇది మరెంతో ముఖ్యమైందిగా అయిపోతుంది. సోషల్ నెట్వర్క్స్ ఆవేశాలకు నెలవయ్యాయి. ప్రజలు ఆథెంటిక్ కమ్యూనిటీ కోరుతున్నారని సందేహిస్తాం. బహుశా తప్పైన చోట్లలో వాళ్ళు ప్రేమ కోసం వెతుకుతున్నారు. అలాగే ఆన్లైన్ స్నేహాలు చివరికి తృప్తికరంగా లేవు. స్టడీస్ అన్నీ దాన్ని నిరూపిస్తున్నాయి. ఫేస్బుక్లో మూడు వందల కనెక్షన్స్ పెట్టుకోవడం సాధ్యమవుతుంది. ట్విట్టర్లో రెండు వందలు ఫాలో చేస్తూ అసలెవరికీ మీరు తెలియదన్నట్లు ఫీల్ అవుతూ ఇప్పటికీ మీరు ఒంటరులే అన్నట్టు ఫీల్ అవుతారు. కనుక కష్ట సమయాలలో మనం విస్తరించబడిన యథార్థమైన సౌల్ టు సౌల్ కనెక్షన్ కోసం ప్రాకులాడుతూ ఉన్నాం. మనం హాస్పిటల్లో ఉంటే ఎంతమంది ఆన్లైన్ ఫ్రెండ్స్ మనల్ని చూడ్డానికి వస్తారు? నిజాయితీగల భక్తితో జీవిస్తున్నందుకు ఎంతమంది మనల్ని జవాబుదారీగా ఉంచగలరు? సంబంధాల విషయానికొస్తే చూడండి, వ్యక్తులుగా మనకి ఉన్న అవసరతలకు జవాబులు ఇవ్వడానికి సృష్టికర్త చేత చేయబడ్డాయి. యేసు ఏం చెప్పాడో గుర్తుందా? ఇదిగో ఇలా చెప్పాడు, ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందును అని. దేవుని సన్నిధిని మనం ఎల్లప్పుడూ అనుభవించగలము. అలా ప్రతిరోజూ చేయాలి. అయితే ప్రత్యేకమైనవి జరుగుతాయి స్త్రీ పురుషులారా, క్రీస్తులో షేర్ చేసుకోవడానికి విశ్వాసులు కూడినప్పుడు. కనుక గందరగోళంగా ఉన్న ఈ దినములలో మనం గాని ధైర్యంగా జీవితాలను జీవించగలిగితే మన హృదయాలను ప్రశాంతంగా ఉంచుకోవలసిన అవసరం ఉంది. ఇతరుల పట్ల దయగా ఉండాలి. మన సంబంధాలలో బలోపేతంగా ఎదగడానికి సవాలు చేయబడి చర్చితో కనెక్ట్ అయి ఉండాలి. మనం ఒంటరిగా కాదు, కమ్యూనిటీలో జీవించడానికి సృష్టించబడ్డాము అని. మేరీ శాండర్స్ ఆఫ్రికాలోని ఒక సదర్న్ బాప్టిస్ట్ మిషనరీ ఒకసారి సోమాలియాలో ఒక న్యూ క్రిస్టియన్తో ఒక రెగ్యులర్ మీటింగ్ని వివరించారు.
ఆ రెగ్యులర్ అపాయింట్మెంట్ రహస్యమైంది. ఎందుకంటే ఆ ఏరియాలో ఎక్కువగా వేరే ధర్మం వారు ఉండడం వల్ల ఎక్కువగా క్రైస్తవులంటే అంతగా సహించేవారు కాదు. ప్రత్యేకంగా ఆ రోజు సాయంత్రం మేరీ ఆ యంగ్ సోమాలి కాన్వర్ట్ నేర్చుకుంటున్న ఆ వచనాన్ని రివ్యూ చేశారు. ఆ వచనం ఇదిగో ఇదే, కీర్తనలు నూట పద్దెనిమిది ఇరవై నాలుగో వచనం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషించెదము. ఆ వచనాన్ని చెప్పిన తరువాత మేరీ మరియు ఆమె కాన్వర్ట్ ఆ వచనం ఏం చెప్తుందో చర్చించుకున్నారు. తర్వాత తెలిసిన కోరస్ని పాడారు ఆ వచనం మీద ఆధారపడిన దాన్ని. ఆ యవ్వనస్తుడు సంతోషించాడు. పాడే ఐడియా అతనిలో ఒక సందేహం కలిగించింది. అతడు ఆమె వైపు చూసి, అంటే డిసైపులర్ మేరీ వైపు చూసి ఇలా అన్నాడు, ఒక్కరికంటే ఎక్కువ క్రైస్తవులు ఉన్నప్పుడు మీరు వేరే ఏం చేస్తారు? అతడు ఆ ప్రశ్న అడగగానే మేరీ గుర్తించారు. ఏమనంటే అతనికి కార్పొరేట్ వర్షిప్ని గురించి ఐడియానే లేదని, అతనికి మ్యూజిక్, కలిసి ప్రార్థించడం, బైబిల్ స్టడీ అవగాహనే లేదు అని. ఆమె తేలికగా తీసుకున్న ఈ విషయాలన్నీ కూడా వేరే విశ్వాసులతో గాని అతను కలిస్తే హింసించబడతానేమో అన్న భయం వల్ల ప్రైవేట్ బైబిల్ స్టడీ మరియు ప్రార్థనానుభవానికే పరిమితమైన ఎవరికో ఊహించలేనివిగా ఉన్నాయి అని. చూడండి, ఈ సందేశాల సిరీస్ ఇటువంటి సమయాలలో మనం భూమి మీద ఏం చేయాలన్న దాని గురించే, మరియు ఇది క్రీస్తు రాకడను గురించిన భాగాల ఫ్రేమ్ వర్క్ మీద నిర్మించబడింది. కనుక బైబిల్ బోధిస్తోంది ఏమనంటే ప్రతిరోజు మనం ఆశించే వైఖరితో జీవించాలి అని, అలాగే కొత్త నిబంధన రచయితలు అదే సందేశాన్ని బోధించాలి అని. బైబిల్లో సంఘమునకు కనెక్ట్ అయి ఉండే ఈ ప్రాధాన్యం ఎక్కడ ఉంది? అది ఎక్కడ రాసి ఉంది? మీరు బైబిల్స్ తెరిచి హెబ్రీయులకు పదవ అధ్యాయం ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు వచనాలను చూస్తే ఈ విధంగా ఉంది. మీరిక్కడ గమనిస్తే తెలుస్తుంది. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచింతము. సంఘములలో కనెక్ట్ అయి ఉండడం యొక్క ముఖ్యత్వం కొరకు కొత్త నిబంధనలోని మధ్య భాగము ఈ భాగము. డైలీ ఈవెంట్స్ని ఫాలో అవుతాం. ఈ యుగం త్వరగా ముగిసిపోవచ్చునని గుర్తించాం. క్రీస్తు రాకడ సమీపిస్తున్నది అని. మనకున్న ఉద్దేశములు మన తండ్రి పనితో ఎప్పటికంటే బలంగా ఉండాలని గుర్తించాలి. ఆ పనిలోని భాగం ఒకరితో ఒకరు కనెక్ట్ అయి ఉండాలన్నది స్పష్టంగా ఉంది. అంటే సంఘపు సహవాసము ద్వారా మనకు మనంగా ఒకరికొకరు అంకితమై క్రీస్తు శరీరమును సిద్ధపరచడం మొదలు పెట్టాలి. ఆయన మనల్ని తిరిగి పొందడానికి వచ్చినప్పుడు ఆ దినము కొరకు మనల్ని మనం సిద్ధపరుచుకునేలా ఉండాలి అని ఇందులో తెలియజేయడం జరిగింది. ఆ దినము సమీపిస్తున్నదని చూస్తూ ఉండగా హెబ్రీ గ్రంథము చెప్తుంది, క్రీస్తు తిరిగి వస్తున్నాడు అని అర్థం చేసుకోగా రచయిత చెప్పాడు. ఆ పరిస్థితిలో హెబ్రీ మాటలలో ఒకరి నుంచి మరొకరు వేరుపడకూడదని చెప్పబడింది. కానీ తక్కువగా కూడడానికి బదులుగా ఎక్కువగా కూడి రావాలని కూడా చెప్పడం జరిగింది.
హెబ్రీ పది ఇరవై నాలుగు ఇరవై ఐదు కొత్త నిబంధన సెంట్రల్ స్టేట్మెంట్ని సంఘపు ముఖ్యత్వం మీద నిర్మించాలి అని. మరొక విషయం ఈ సందేశంలో మీరు గమనిస్తారు ఏమనంటే, నాకెంతో ఇష్టమైన మాటల్లో ఇది ఒకటి అని, కనెక్టివిటీ. నాకు ఆ మాట అంటే ఇష్టం. అవును, ప్రస్తుతం మనం జీవిస్తున్న వాతావరణంలో ప్రజలు ఈ మాటని విని వాళ్ళు ప్రపంచపు బిజినెస్లో కంప్యూటర్స్, నెట్వర్క్స్ మరియు ఇంటర్నెట్ని గురించి ఆలోచిస్తారు. మన ఆత్మికమైన బిజినెస్ ప్రపంచం చివరి సంబంధము. యేసు ఆయన శిష్యులకు ఇలా చెప్పినప్పుడు వివరించింది, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఆ అద్భుతమైన పోలికతో మనందరం నిజమైన ద్రాక్షవల్లితో అంటే యేసుక్రీస్తుతో మన అనుబంధం ద్వారా ఇంటర్ కనెక్ట్ అయి ఉంటాము. ఫ్రెండ్స్, మీకు ఒకరి నుంచి మరొకరు విడిపోయే స్తోమత లేదని మిమ్మల్ని ఇంప్రెస్ చేయగలను, లేదా మిమ్మల్ని భరించే ద్రాక్షవల్లి నుంచి మిమ్మల్ని పోషించి ఎదగడానికి సహాయపడే దాని నుంచి కూడా. ఆయనతో మనకు సంబంధం ఉన్నందున మరియు ఒకరితో మరొకరికి యోహాను పదిహేనో అధ్యాయం ప్రకారంగా మరింత ఫలాలను ఇవ్వగలుగుతాము. ఈరోజు ఒక విషయం చెప్తాను, వీలైతే చర్చి యొక్క ముఖ్యత్వం కొరకు మరియు మనం నివసిస్తున్న ఈ కష్టమైన ఎంతో క్రూషియల్గా ఉన్న సమయంలో గతంలో ఎన్నడూ లేనంత చర్చి ముఖ్యత్వం కొరకు. బైబిల్ చెప్తోంది, ఆ దినము సమీపించడం చూస్తుండగా ఎంతో అర్జెన్సీతో అందరం కూడి రావాలి అని. తిరిగి హెబ్రీ పదిలోని ఈ వచన భాగం వద్దకు మళ్ళీ వద్దాం. దాన్ని విడదీసి దానిలోని సత్యం మన హృదయాల్లోనికి చేరడానికి సహాయపడే సూత్రాలను మనం చూద్దాం. ఆశాజనకంగా మన నడకలో కూడా. చూడండి, ముందుగా సంబంధంలో ఉండడం యొక్క అవసరత. ఈ భాగాన్ని క్షుణ్ణంగా చూసి దాని అర్థం ఏమిటో మనం తెలుసుకుందాం. ఆ మాటలు చూడండి, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక అని చెప్పబడింది. హెబ్రీలోని ఈ భాగములో రచయిత ద్వారా ప్రభువు చేత మనకి మూడు బోధనలు ఇవ్వబడినవి. అవి మాటల చేత విడదీయబడినవి. మనము హెబ్రీ పది ఇరవై రెండు ఉదాహరణకు చెప్తుంది, సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో దేవుని చేరుదము. దేవుని పట్ల ఇది మన బాధ్యత, పూర్ణ మనస్సుతో ఆయన సన్నిధికి చేరడము. హెబ్రీ పది ఇరవై మూడు చెప్తోంది, మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకునినది నిశ్చలముగా పట్టుకొందము. ఇది మన పట్ల మనకున్న బాధ్యత, నిరీక్షణతో జీవించడము. హెబ్రీ పది ఇరవై నాలుగు ఇలా చెప్తోంది, ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచింతము. ఇది ఒకరి పట్ల మరొకరికి ఉన్న మన బాధ్యత. దానిని హెబ్రీ పది ఇరవై ఐదుతో నెరవేరుస్తాం. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానకుండా. చూడండి, హెబ్రీ రచయితకు ఆరాధన హాజరు అనేది ఒక ఆప్షన్ కాదు, మనకు అదొక ఆప్షన్ కాదు.
మొదటి తరం విశ్వాసులను దగ్గరగా పరిశీలించి చూస్తే దాని గురించి వాళ్ళెంత బలంగా ఫీల్ అయ్యారో తెలుస్తుంది. అపోస్తలుల కార్యముల ప్రకారముగా ప్రత్యేకమైన ఆ సమయపు మన డాక్యుమెంట్ ఈ మొదట క్రైస్తవులు రెండు విధాలుగా కూడేవారు. వాళ్ళు పబ్లిక్గా కూడేవారు, అలాగే ప్రైవేట్గాను కూడేవారు. ఒకటి అత్యంతమైన సంఘపు ఫార్మల్ భావన, మరొకటి ఇన్ఫార్మల్ అయింది, ఇళ్లలోని సంఘపు సన్నిహిత భావన. నాతో కలిసి ఒక క్షణం పబ్లిక్ మీటింగ్స్లో వాళ్ల సంబంధం గురించి ఆలోచించండి. ఆ మొదటి క్రైస్తవులు అపోస్తలుల కార్యములు రెండు నలభై ఆరు ప్రకారముగా వారు ఏక మనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచుండిరి. నేను ఇలా అనడం గమనించారా? దేవాలయములో అని. యేసుకు విరుద్ధంగా శత్రుత్వం యొక్క మేల్కొలుపులో క్రైస్తవులు చివరిగా కూడవలసిన స్థలం అది కాదంటారా? అంటే క్రీస్తు అనుచరులు అక్కడ గుమిగూడి సమస్య కొరకు ఎదురుచూస్తున్నారని అనుకుంటున్నారా? అయితే స్త్రీ పురుషుల్లారా మర్చిపోకండి, ఆరంభపు క్రైస్తవులలో ఎక్కువ మంది యూదులు ఉన్నారన్నది దేవాలయము ఆరాధనకు గొప్ప సూచన. అలాగే ఆత్మిక కమ్యూనిటీకి వాళ్ళు కూడ్డానికి వేరే చోటుని గురించి ఊహించలేరు కూడా. మీరు దగ్గరగా చూసి అపోస్తలుల కార్యములు రెండులోని భాషను గనక పరీక్షిస్తే మీకు తెలుస్తుంది ఏమనంటే దేవాలయపు ఆవరణంలోనే విశ్వాసులు కలిసేవారని. పునరుత్థానపు మేలుకొలుపులో బహుజనములు ఉండేవారు. చాలామంది నమ్మకం ఏమిటంటే యెరూషలేములో అంతమంది జనసమూహము కలవడానికి ఉండవలసినంత పెద్ద స్థలము దేవాలయపు ఆవరణే అని. ఈ విధానంగా కూడడం అనేది ఎంతో ప్రత్యేకమైన కూడిక. ఈ ఫ్రేజ్ అసలైతే ఆసక్తికరమైన మాట. ఇది కొత్త నిబంధన భాషలోని మాట. ఇది కేవలం ఓ రెండుసార్లే వస్తుంది. ఒకసారి ఇక్కడ హెబ్రీలోను మరియు రెండు తెస్సలోనికయులకులోను, అలాగే తెస్సలోనికయుల సంఘమునకు రాసిన రెండవ పత్రికలో పౌలు ఈ విధంగా యూజ్ చేశాడు. ఏమనంటే, సహోదరులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడను బట్టి మనం ఆయన వద్ద కూడుకునుట బట్టి. ఈ మాటను ఇలా యూజ్ చేయడంలో మనకు తెలుస్తుంది ఏమనంటే రెండు కూడుకొనుట అనేవి కలిసి ఉన్నాయి అని. ఒకటి మనం భూమి మీద క్రీస్తు శరీరంగా కూడుకున్నప్పుడు, మరొకటి భవిష్యత్తులో రాబోయేది మనమందరం యేసుక్రీస్తుతో పాటు పరమునకు వెళ్ళడానికి కూడుకున్నప్పుడు. మీరొక ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఏమిటంటే ఈ రెండు కూడుకొనడాలు దేవుని మనస్సులో సమానంగా ముఖ్యమైనవి అని. ఒక దినమున మనం క్రీస్తుతో కూడుకుని రాజ్యంలోనికి తీసుకుని పోబడతామని, అయితే ఇప్పుడు ఆ సమయం కొరకు ఎదురు చూస్తూ కూడుకున్నామని బైబిల్ మనకి చెబుతోంది. హెబ్రీలో దృఢమైన హెచ్చరిక ఉన్నా కూడా ఎంతోమంది విశ్వాసులు ఈనాడు చర్చి హాజరీని అంత గంభీరంగా తీసుకోవడం లేదనిపిస్తోంది. ఒక పాస్టర్గా ఇటువంటి మాటలు వింటూ ఉంటాను. ఓ, నేను స్పిరిచువల్, కానీ ప్రత్యేకంగా చర్చి అవసరం లేదు, లేదా సంస్థాగత రిలీజియన్ గాని అని. ఎవరైనా నాతో ఇలా అంటే గోల్ఫ్ కోర్సులో నేను దేవుణ్ణి ఆరాధించడం నేర్చుకున్నాను అని ఇలా జవాబు ఇవ్వాలనిపిస్తుంది. అది మంచి ట్రిక్. దాదాపుగా చర్చి ఆడిటోరియంలో గోల్ఫ్ ఆడినంత ఈజీగా ఉంది అని.
మన కాలపు మామూలు ప్రజలు స్పోర్ట్స్ ఈవెంట్స్ని అప్రోచ్ అవ్వడం చూడడం నాకు చాలా ఇష్టం. ఎంతో పాపులర్ అయినవి అదే వైఖరితో వాళ్ళు క్రైస్తవ సహవాసానికి తీసుకుని వస్తారు. కొన్ని రోజుల క్రితం ఎవరో నాకు ఒక అనామకమైన ఈమెయిల్ని పంపించారు, వెక్కిరించే విధంగా ఒకవేళ ప్రజలు స్పోర్ట్స్ని చర్చికి వెళ్ళినట్లుగా వెళితే ఎలా ఉంటుంది అని. ఇకపైన ప్రొఫెషనల్ స్పోర్ట్స్ గేమ్స్కి అటెండ్ కాకపోవడానికి ఒక లిస్టు ఉంది. మీరు సిద్ధంగా ఉన్నారా? అవి ఏమిటంటే, నెంబర్ వన్, నేను వెళ్ళిన ప్రతిసారి డబ్బులు అడుగుతున్నారు. నెంబర్ టూ, నా పక్కన కూర్చున్న వారు అంత ఫ్రెండ్లీగా ఉండరు. నెంబర్ త్రీ, సీట్లు గట్టిగా అసౌకర్యంగా ఉంటాయి. నెంబర్ ఫోర్, కోచ్ కోచ్ ఎన్నడూ నన్ను పిలవడానికి రాడు. నెంబర్ ఫైవ్, నేను అంగీకరించిన నిర్ణయాలతో రెఫరీలు వస్తూ ఉంటారు. నెంబర్ సిక్స్, కొన్ని గేమ్స్కి ఎక్కువ టైం పడుతుంది కనుక ఇంటికి వెళ్ళడం ఆలస్యమవుతుంది. నెంబర్ సెవెన్, నేను ఎదుగుతున్నప్పుడు మా పేరెంట్స్ నన్ను చాలా గేమ్స్కి తీసుకుని వెళ్ళారు. ఇక నెంబర్ ఎయిట్, మా పిల్లలు ఏ స్పోర్ట్స్ని ఫాలో అవ్వాలన్నది వాళ్లే నిర్ణయించుకోవాలి. వాళ్ళు అవిటి వాళ్ళు, అవునా? మన కాలపు స్పోర్ట్స్ ఈవెంట్స్కి అవిటి వాళ్ళు. అలాగే చర్చికి వెళ్లకుండా ఉండడానికి సాకులు చెప్పడంలో మరింత అవిటి వాళ్ళు. ఇప్పుడు అర్థమైంది ఏంటంటే, కొంతమంది చర్చికి వెళ్లరన్నది నిజము అని. అంటే బయటకు వెళ్లే సామర్థ్యం లేని ప్రజలు ఉన్నారు అని. బహుశా వాళ్ళకి రవాణా వసతి లేదు, లేదా అస్వస్థత, ఇంటిని వదిలి వెళ్ళలేరు. అవును, నిజమే. మనకు రేడియో మరియు టీవీ పరిచర్య ఉండడానికి కారణం అదే. వారికి పరిచర్య చేస్తాం. అయితే చర్చికి వెళ్ళకపోవడానికి అదే సాకుగా మేము అనుమతించం, ఒకవేళ వాళ్ళు వెళ్ళగలిగితే. కానీ నిజానికి మీరంతా నా రేడియో ప్రోగ్రామ్ని వింటే మీకు తెలుసు, దాదాపు ప్రతి శుక్రవారం వారాంతం కొరకు బ్రేక్ ఇచ్చినప్పుడు వినేవారికి నేను ఒక చిన్న అనౌన్స్మెంట్ చేస్తాను. చూడండి, ఎప్పుడూ జీవిత మలుపుని చర్చిలో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండడానికి సాకుగా వాడకండి అని. మీ చర్చికి బదులుగా ఎన్నడూ జీవిత మలుపు రేడియో అని కాదు. కనుక ఈ వారాంతంలో తప్పకుండా మీరు చర్చికి వెళ్ళండి, దేవుని వాక్యమును బోధించే చర్చిని వెతకండి, క్రీస్తును ఘనపరిచే చోటుకు వెళ్ళండి, వెళ్ళి మీ పాస్టర్కు ప్రోత్సాహకరంగా ఉండండి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. నేను అది సిన్సియర్గా నమ్ముతాను, ఎందుకంటే దేవుని వాక్యపు ప్రాధాన్యము కనుక. కనుక కొత్త నిబంధనలో పబ్లిక్ మీటింగ్స్లో సంబంధం ఉండేది. అయితే ప్రైవేటుగా కూడా వాళ్ళు కూడేవారు. ఇది ఎంతో ముఖ్యమైందని నేను అనుకుంటాను. తమ ఇళ్లల్లో వాళ్ళు కూడుకునేవారు. అపోస్తలుల కార్యములు రెండు నలభై ఆరు చివరి భాగం చెప్తోంది, ఇంటింటా రొట్టె విరుచుచు ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. ఇప్పుడది అద్భుతమైన వివరణ కాదంటారా? ఈనాడు ఎన్నో హోమ్ బైబిల్ స్టడీస్లోనూ, మన చర్చి సహవాసపు గ్రూప్స్లోనూ మరియు దేశం మరియు ప్రపంచవ్యాప్తంగా అనేకమైన వేరే చర్చిల్లో జరుగుతున్న దాని గురించి చూడండి. ఆరంభపు చర్చిలో ఈ పర్ఫెక్ట్ బ్యాలెన్స్ అనేది ఉండేది, దేవాలయపు కార్పొరేట్ ఆరాధనకు మరియు వ్యక్తుల ఇళ్లల్లోని డిన్నర్ మీటింగ్స్కి మధ్యన. ఈ రెండు స్ట్రాటజీలతో మనం బ్యాలెన్స్ చేసినప్పుడు మన ఎదుగుదల విశేషమైందిగా అవుతుంది. సంబంధం యొక్క అత్యవసర అదే సంబంధం యొక్క ముఖ్యత్వం గురించి కొంచెం మీతో మాట్లాడతాను. మనం కనెక్ట్ అయి ఉన్నందున జరిగే కొన్ని విషయాలు ఏమిటి? నాకు కొత్త ఫ్రెండ్ ఉన్నారు, పేరు జోయల్ రోసన్బర్గ్. ఆయన ఒక దేశంలో వేగవంతంగా ఎదిగే చర్చిని గురించి చెప్తారు. వేరే ధర్మం నుంచి కన్వర్ట్ అయిన వారు. ఆ పాస్టర్ తన వీక్లీ వర్షిప్ సర్వీస్ని మరియు బోధనను శాటిలైట్ ద్వారా బ్రాడ్కాస్ట్ చేస్తారు. ప్రజలు ఈ ప్రసంగాలను, పాఠాలను వినడానికి ఆతురతతో ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఒక క్రైస్తవ సంఘానికి అటెండ్ అవుతున్నారని సీక్రెట్ పోలీస్ గాని పట్టుకుంటే ఏమవుతుందో అని చింతించినందువల్ల వాళ్ళ ఇళ్లలో క్రిస్టియన్ మ్యూజిక్ని ప్లే చేసే ధైర్యం చెయ్యరు. అలాగే స్తుతిపాటలను గట్టిగా పాడాలన్నా కూడా, ఎందుకంటే పొరుగువారు వాళ్ళని పట్టిస్తారేమోనని. అందుకే వాళ్ళు పూర్తిగా పాస్టర్ బ్రాడ్కాస్ట్ మీదనే తమ ఆరాధన మరియు వాక్యములో సహవాసము కొరకు ఆధారపడతారు. ఒకరోజున మనం ఆ దేశంలోని వారిలాగే కాగలము. అప్పుడు పబ్లిక్గా గుమిగూడాలంటే భయం వల్ల రహస్యంగా దేవుని ఆరాధించాల్సి ఉంటుంది. చూడండి, మనం కూడినప్పుడు దాని యొక్క లాభాలు ఏమిటి, ఎలాంటి మోటివేషన్ ఉంటుంది, ప్రైవేట్గాను పబ్లిక్గాను కూడినప్పుడు ఏమవుతుంది? మీరు వెనక్కి వెళ్ళి హెబ్రీ గ్రంథాన్ని చూస్తే కొన్ని క్లూస్ దొరుకుతాయి. ముందుగా మనం ఒకరికొకరి మధ్యన ప్రేమను ప్రమోట్ చేస్తాం. హెబ్రీ పది ఇరవై నాలుగు చెప్తుంది, ప్రేమ చూపుటకు ఒకనినొకడు పురికొల్పవలెనని ఆలోచింతము. ఆ ఫ్రేస్ ఏంటంటే ఒకనినొకడు. పౌలుకెంతో ఇష్టమైన ఫ్రేసుల్లో ఒకటి. అతడు తన పత్రికల్లో ముప్పై ఎనిమిది సార్లు దాన్ని యూజ్ చేశాడు. అది అపోస్తలుల కార్యముల నుంచి ప్రకటన వరకు అరవై ఎనిమిది సార్లు ఉండడం మనం చూస్తాం. కొత్త నిబంధన విషయానికి వస్తే అది ఒక వేరే పుస్తకము. కూడి ఉండడం అనేది మనకున్న అవసరతలను గుర్తు చేస్తుంది. మన హృదయాలను ఒకరినొకరం పంచుకుంటాం. మనందరం కలిసి నవ్వుకుంటాం, కలిసి తింటాం, పక్కపక్కనే కృపాసనం వద్ద ఆరాధిస్తాం. ఆ క్రమంలో దేవుడు మన హృదయాలను ప్రేమతో అల్లుతున్నట్లుగా ఉంటుంది. అప్పుడు మానవ ప్రేమ మొదట్లో ఈ పూర్తి క్రమాన్ని ఆరంభించిన అదే దేవుని పట్ల మన ప్రేమను పెంచుతుంది. రెండోది, మనము కూడినప్పుడు సత్కార్యములను ప్రేరేపించుతాము. అది చెప్తోంది అదే, మనంగా చేయగలిగిన దానికంటే కూడినప్పుడు మంచివి చేయగలము. కలిసి దేవుని కొరకు గొప్ప కార్యములను ప్రయత్నించగలము, దేవుని నుంచి ఆశించగలము, కలిసి పూర్తి ప్రపంచం వద్దకు చేరుకోగలము. అనేకమైన మిషనరీలకు ఆర్థికంగాను మధ్యవర్తిత్వంగాను సపోర్ట్నిచ్చి కలిసి మనం రేడియో మరియు టీవీ, ఇంటర్నెట్ మరియు ప్రింట్ మీడియాతో లింక్ చేయగలము. అక్షరాల భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టుకోగలం. దేవుని ప్రజల మధ్య ఉండడం అంటే ప్రేరేపించేలా ఉండాలి. అది ప్రపంచం నుంచి రిట్రీట్ కాదు, కానీ ఒకలా అదొక పెప్ వ్యాలీ. ప్రసంగాలు విసుగు కలిగించే కోపం లాంటిది తీసుకుని రావాలి ప్రజలకు ప్రభువుని గురించి వెళ్లి చెప్పడానికి. సంగీతం ఆత్మని ప్రేరేపించాలి. దేవుని వాక్యమును సంగీతమును వినేలా మన ఫ్రెండ్స్ని ప్రోవోక్ చేయాలి. ఓవర్సీస్లోనో లేదా టౌన్కి అవతలి వైపున దేవుడు ఏం చేస్తున్నాడన్నది విని మనం వెళ్లి సహాయం చేయడానికి కదిలించి వేయాలి. ఇక్కడ స్పష్టంగా ఉన్నామని తెలుసుకుందాం స్త్రీ పురుషులరా. సత్కార్యముల వలన మనం రక్షణ పొందము. పరమునకు వెళ్ళడానికి అది సహాయపడదు. మనం ఈ సత్కార్యములను చేసినందువల్ల. మనం సత్కార్యముల చేత కాదు, కానీ వాటి కొరకు రక్షణ పొందుతాము. కాదంటారా?
కనుక చర్చిలో కూడినప్పుడు ప్రేమను ప్రమోట్ చేస్తాం. ఒక సంఘముగా కూడినప్పుడు కనెక్ట్ అయి ఉండి సత్కార్యములను పురికొల్పుతాము. తర్వాత మూడవది, ఒక సంఘముగా కూడినప్పుడు ప్రోత్సాహాన్ని ఇస్తాము. హెబ్రీ పది ఇరవై ఐదులో వచనం ఈ విధంగా చెప్తోంది, గమనించండి. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక హెచ్చరించుచు ఆ మాటను పట్టుకుని ఉండండి. హెచ్చరించుచు, ఆ మాట ఎక్కువగా ప్రోత్సాహము అనే మాటతో అనువదించబడుతుంది. ఇది అదే గ్రీకు పదము. మనము చర్చికి వచ్చినప్పుడు బైబిల్ చెప్తుంది, మనం ప్రేమను ప్రమోట్ చేయడమే కాదు, సత్కార్యములను పురికొల్పడమే కాదు, కానీ మనం ప్రోత్సాహాన్ని కూడా ఇవ్వాల్సి ఉంటుంది అని. ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి. చర్చిలో ఎవరో ఒకరిని వెతికే క్రమంలో ఉండాలి. మనకు తెలిసిన వారికి ఏదైనా మాట ప్రోత్సాహం అవసరమేమో ఆ మాటను చెప్పాలి. వాళ్ళు ఎదిగి బ్లెస్ చేయబడేలాగున ఉండాలి. ఓ ప్రోత్సాహపు శక్తి అంటే ఏంటో మీకు తెలుసా? నేను పర్సనల్గా చెప్పగలను, నా జీవితంలో కొన్ని సమయాలలో సరైన సమయంలో చెప్పబడిన ఒక మాట సరైన విధానంలో అది నన్ను పైకి లేపి వదిలివేయాలని ఫీల్ అయినప్పుడు ముందుకు సాగడానికి హెల్ప్ చేసింది. నేను ఆ విషయంలో అసహజంగా లేనని నాకు తెలుసు. సంఘం తన పని మీద ఉన్నప్పుడు ప్రేరణ మరియు ఇవాంజలిజంకి గ్రీన్ హౌస్గా అవుతుంది. అది ఎదగకుండా ఆపలేరు, లేదా ప్రపంచాన్ని తలక్రిందులుగా చేయడం నుంచి కూడా ఆపలేరు. అంటే ఎవరూ అందరినీ బలంగా మరింత ధైర్యంగా చేయగల స్థలంలోని భాగంగా ఉండాలని అనుకోరు. మన కాలంలో ప్రపంచంలో దానికి కావలసిన నిరుత్సాహం అంతా ఉంది. మనకు క్రీస్తు శరీరము యొక్క భాగమైన స్త్రీ పురుషులు కావాలి. మన వంతు ప్రోత్సాహకులుగా ఉండడం అన్నది అర్థం చేసుకున్నవారు కావాలి. ఈ కాలంలో వివాహము, పేరెంటింగ్ అనేవి ఎక్కువగా కఠినంగా అనిపిస్తున్నాయి. నిరాశ కల్చర్ని మనం తెస్తున్నాం. అది చర్చి అడుగు వేయడానికి సారవంతమైన భూమి, నిజమైన ప్రోత్సాహమునిచ్చేది, నిజమైన సంబంధాలను యేసుక్రీస్తు అధికారపూర్వకమైన శక్తి ద్వారా నిజమైన ప్రేమను ఇచ్చేది. స్త్రీ పురుషులారా, ఈ ప్రపంచానికి మనం ఆఫర్ చేయగలిగే శాంతి నిరీక్షణకు పోటీగా ఏది దగ్గరకు కూడా రాలేదు. ముఖ్యంగా కొందరి చేత డార్క్ డేస్ అనబడే ఈ దినములలో మనం వెలుగుగా ఉండగలము, ప్రోత్సాహంగా ఉండగలము. మన బాధ్యతను గాని సీరియస్గా తీసుకుంటే మనం ఉప్పులా కూడా ఉండగలము, అందులో సందేహం లేదు. అవును, నాకు సంఘము తెలుసు. దాన్ని అనుభవిస్తుండగా దాని లోపాలుంటాయి. అయితే దేవుడు దాన్ని చూచినట్లుగా పర్ఫెక్ట్గా అని గుర్తుంచుకోండి. మచ్చలేనిది క్రీస్తు రక్తము చేత శుద్ధీకరించబడినందున. నేనెప్పుడూ చార్ల్స్ స్పర్జియన్ జీవితం మరియు పరిచర్య చేత ఆకర్షితునవుతూ ఉన్నాను. Charles Haddon Spurgeon, prince of preachers, ఆయన బోధన పద్దెనిమిది వందలలో ఇంగ్లాండ్లో తుఫాను రేపింది. ఆయన జీవితం గురించి ఈ మధ్యనే ఒక న్యూ బయోగ్రఫీని తెలుసుకున్నాను. నేను చదివిన వాటికంటే వేరేవి ఉన్నాయని నాకు తెలీదు. అయితే ఈ బయోగ్రఫీలో కొన్ని విషయాలున్నాయి గతంలో ఎన్నడూ విననివి, ముఖ్యంగా స్పర్జియన్ యొక్క కన్వర్షన్ గురించి.
ఒక టీనేజర్గా చార్ల్స్ యాడమ్ స్పర్జన్ ఒక అవిశ్వాసి. రైతు కావాలని ప్లాన్ చేసుకుంటుండగా అందుకు బదులుగా లాటిన్ మరియు గ్రీక్ని స్టడీ చేయాలని నిర్ణయించుకున్నారు. ఆయన జీవితం ఎటు వెళ్తుందో తెలీదు, ఆయన కెరీర్ ఎటు వెళ్తుందో తెలీదు. అయితే న్యూ మార్కెట్లోని స్కూల్లో ఈ భాషలను చదువుతున్న చోట ఆయన జీవితం ఒకరి చేత ప్రభావితమైనది. ఆయన ఒక ప్రొఫెసర్ లేదా ఇన్స్ట్రక్టర్ కాదు, ఒక క్లాస్మేట్ లేదా ఫ్రెండ్ కూడా కాదు. చార్ల్స్ స్పర్జన్ జీవితం స్కూల్ కుక్ చేత మారిపోయింది. మేరీ కింగ్ అనే ఒక పెద్దావిడ వల్ల మారిపోయింది. ఒక రోజున ఆమె తన చర్చికి ఆయన్ని ఆహ్వానించగా అది ఆయన విశ్వాసము గురించి ఆమెతో ఎన్నో సంభాషణలకు దారితీసింది. చివరికి ఆయన రక్షణ మార్గంలో సెట్ అయ్యారు. ఏళ్ల తరువాత మేరీ కింగ్ రిటైర్మెంట్ గురించి ఆయన విని తన జేబు నుంచి ఆమె రాబడికి అదనంగా ఇచ్చారు. ఆ కథ నాకు చెప్పింది ఇదే. ఒకవేళ కిచెన్లోని ఒక కుక్ శతాబ్దపు గొప్ప బోధకునికి మార్గాన్ని ఏర్పరచగలిగితే దేవుడు మనందరి ద్వారా ఏం చేయగలడు అని తెలియజేస్తుంది. ఆయన సాధారణమైన దొరికిన మనిషిని తన గొప్ప సంకల్పముల కొరకు యూజ్ చేశాడన్నది గాని మనం గుర్తించగలిగితే అనేక మిలియన్ల మంది మేరీ కింగ్కి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే స్పర్జియన్ ఒక క్రైస్తవుడిగా మారి ఆయన పరిచర్య ద్వారా, ఆయన బోధన ద్వారా ఎంతోమంది యేసుక్రీస్తు తమ రక్షకుడని తెలుసుకోగలిగారు. మనందరికీ కూడా ప్రోత్సాహం అవసరమైన సమయాలు ఉంటాయనుకుంటాను. ప్రోత్సాహానికి ఉన్నతమైన ఆధారం దేవుని వాక్యం అన్నది మాత్రం మర్చిపోకండి. బైబిల్ని ఎక్కువగా తెరవండి, దేవునికి మొరపెట్టండి. ఆయన లేఖనముల ద్వారా మాట్లాడడం మొదలుపెట్టి మీకు ప్రోత్సాహాన్ని ఇస్తాడు. చూడండి, ఈరోజు మనం సంబంధం యొక్క అవసరత మరియు దాని ముఖ్యత్వమును గురించి చూశాం. సంబంధం యొక్క ఇన్సెంటివ్తో నేను ముగించబోతున్నాను. హెబ్రీ రచయిత చెప్తున్నాడు ఏమనంటే, చర్చి హాజరీలో మన విశ్వసనీయత హొరైజన్ మీద మన ప్రభువు రాకడను చూస్తుండగా పెరగాలి అని. ప్రభువైన యేసు రాకడను గురించి వాగ్దానము లేకుంటే ప్రపంచపు స్థితే మనం వేళ్లాడవలసిన ఇన్సెంటివ్గా ఉంటుంది దైవజనుల అద్భుతమైన సహవాసము కొరకు. అయితే మనకోటి తెలుసు, అవునా? యేసు తిరిగి వస్తున్నాడని మనందరికీ తెలుసు. ఆయనకు సంబంధించిన ప్రతి దానిలో నేను నమ్మకంగా ఉండాలి. ఆయన సంఘముతోనూ ఉండాలి. ఆయన ప్రజల కొరకు ఆయన చూపిన ఆ సంస్థలోని భాగంగా ఉండి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు మహిమ కొరకు అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. కనుక నేషనల్ క్రైసిస్ మధ్యలో ఆరాధన హాజరీ తాత్కాలికంగా పెరిగినా చాలామంది అలవాటు చేయడానికి వేరే వాటిని వెతకడమే. నిజానికి నా జీవితకాలంలో ఇది జరగడం చూసి ఎంతగానో విసిగిపోయాను. సండే ఒక కొత్త శనివారము. పోస్ట్ క్రిస్టియన్ అమెరికాలో పిలువబడినట్లుగా చర్చికి వెళ్లేవాళ్లు ఇప్పుడు మైనారిటీలో ఉన్నారు. సండే గోల్ఫర్స్ కంటే, సండే జాగర్స్ కంటే, లేట్ స్లీపర్స్ కంటే వారికి లేచి చర్చికి వెళ్ళడానికి ఏ కారణం కనిపించదు. కనుక ఆ దినము సమీపించడం చూస్తుండగా హెబ్రీ రచయిత చెప్తున్నాడు, దేవుణ్ణి మహిమపరిచే దేనిలోనికో క్రీస్తు శరీరం నిర్మించబడేలా మనం కదిలించబడాలి అని.
లేడీస్ అండ్ జెంటిల్మెన్, చర్చ్ అనేది ఒక బిల్డింగ్ కాదు. చెప్పాలంటే అది ప్రజలు కూడా కానే కాదు. పతనమైన ప్రపంచంలో పవిత్రుడైన దేవుని యొక్క సజీవ సన్నిధి. అది ఒక టాంజిబుల్ సాక్ష్యం, కనిపించని నిరీక్షణ, ప్రజలందరూ ధరించినట్లుగా ఆ నిరీక్షణను కనుగొన్న వారికి. మనకు సంఘం అవసరం ఉందన్న దినము ఏదైనా ఉంది అంటే అది ఇదే. అవిశ్వాసపు ఫ్రెండ్స్ని ఆహ్వానించడానికి గొప్ప అవకాశం ఉన్నప్పుడు ఒక దినము ఉండాలంటే అది ఇప్పుడుంది. మన జీవితాలలో యేసుక్రీస్తు సంఘమును ప్రాధాన్యముగా చేసే అవకాశం ఉంది అంటే అది ఖచ్చితంగా ఇదే. మనకు స్ట్రాటజీ చెప్పినట్లుగా సంబంధంలో ఉండండి. ఈరోజు నాతో పాటు జీవిత మలుపులో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు. దేవుని వాక్యమును అధ్యయనం చేసిన కొలది మనలోని ప్రతి ఒక్కరితో ప్రేమగల దేవుడు వ్యక్తిగత సంబంధమును కలిగి ఉండాలని ఆశిస్తున్నాడని తెలుసుకుంటారు. ఆయనతో ఆ సంబంధమును ప్రారంభించాలని అనుకుంటే మొదట మీ పాపములను విడిచిపెట్టి యేసుక్రీస్తును మీ ప్రభువు మరియు రక్షకుడిగా ఉండమని అడగండి. ఒక్కసారి దేవుని ఈ ఉచిత బహుమానమైన రక్షణను అందుకోవాలని నిర్ణయించుకుంటే దేవునిలో క్రీస్తునందు నూతన సృష్టి అనే మీ ప్రయాణము మొదలవుతుంది. కనుక ఈరోజు ఈ విశ్వాసపు అడుగు మీరు తీసుకుంటే మీ నిర్ణయాన్ని ఒక నమ్మకమైన పరిచర్య లేక స్థానిక సంఘములోని క్రైస్తవులకు చెప్పమని మరియు ఈ నూతన విశ్వాసములో మీ నడకలో కొనసాగమని నేను ప్రోత్సహిస్తున్నాను. దేవునితో మీ నడకను ప్రారంభించుటలో దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. వచ్చే వారం తిరిగి ఇక్కడే జీవిత మలుపు కార్యక్రమంలో కలుసుకుందాం.